Hi viewers, welcome to Homemade all rounder. ఈరోజు మీకు రథసప్తమి రోజు చిక్కుడుకాయలతో రథాన్ని చేసుకునే విధానం, అలాగే ఆ రోజు పూజ ఎలా జరుపుకుంటారో కూడా వివరంగా చెప్తాను. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకసారి చూడండి. చిక్కుడుకాయలతో రథం చాలా సులువుగా అందంగా తయారు చేస్తుంది అమ్మ. అందుకే అమ్మ చేతే చేయించాను. దీనికోసం కావాల్సినవి కేవలం 4 పొడిగాటి గనుపు చిక్కుడుకాయలు, అలాగే పుల్లల చీపురు కొత్తది తీసుకొని 8 పీసెస్గా చేసుకోండి. గుర్తుంచుకోండి, కొత్త చీపురు మాత్రమే వాడాలి దీనికి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిక్కుడుకాయలకు పుల్లలతో 4 వైపులా గుచ్చుకోవాలి. ఒక 2 సార్లు ప్రయత్నిస్తే మీకే సులువుగా వచ్చేస్తుంది. పుల్లలు గుచ్చేటప్పుడు 2 చిక్కుడుకాయల్ని ఒక డైరెక్షన్లో, 2 చిక్కుడుకాయల్ని ఆపోజిట్ డైరెక్షన్లో గుచ్చుకోండి. అప్పుడు రథం స్టేబుల్గా నిలబడిద్ది. చిక్కుడుకాయలు 4, చీపురు పుల్లలు 8 సమాన భాగాలుగా తీసుకుంటే రథాన్ని సులువుగా తయారు చేసేయచ్చు. చీపురు పుల్లలు కొంచెం పెద్దవిగా తీసుకుంటే రథం పెద్దగా వస్తుంది. మనం పూజ చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. మీకు చిక్కుడుకాయలు కనిపించినప్పుడల్లా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఒక 2 సార్లు ప్రయత్నిస్తే సులువుగా వచ్చేస్తుంది. అలాగే రథసప్తమి రోజు మీరే స్వయంగా రథాన్ని కూడా చేసేసుకోవచ్చు. రథసప్తమి అనగానే మీ అందరికీ మా Homemade all rounder channel గుర్తుకొచ్చి దీనిలో రథం చాలా సులువుగా తయారు చేశారు అని జ్ఞాపకం వచ్చేస్తుంది. నిజమే కదా? మన సంస్కృతులు సంప్రదాయాలు అనేవి మనతోనే అంతరించిపోకుండా మన నెక్స్ట్ జనరేషన్ కూడా తప్పకుండా అందించాలి. అలా అందించాలి అంటే మన పిల్లలకి ఇటువంటివన్నీ తప్పకుండా నేర్పించాలి. అలా చేయగలిగితేనే మన సంప్రదాయాల్ని మనం కాపాడుకోగలుగుతాం. అలాగే భావితరాల వాళ్ళు కూడా పాటించగలుగుతారు. చూసారా, రథం చేయడం దాదాపుగా అయిపోయింది. పైన ఏ విధంగా అయితే 4 వైపులా పుల్లలు గుచ్చామో సేమ్ అదే విధంగా కింద కూడా గుచ్చుకోవాలి. ఇప్పుడు రథం చేయడం పూర్తయిపోయింది. రథసప్తమి రోజు జిల్లేడాకుకి చాలా ప్రత్యేక స్థానం ఉంది. జిల్లేడాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి అంటారు. అందుకే రథసప్తమి రోజు జిల్లేడాకులతో తలస్నానం చేస్తారు. 9 ఆకులు తీసుకొని మొదట 3 ఆకులతో తల మీద 2 భుజాల మీద పెట్టుకొని స్నానం చేయాలి. ఆ విధంగా 3 సార్లు తలస్నానం చేస్తారు. ఈరోజు తలంటుకోకుండా తలస్నానం మాత్రమే చేయాలి అంటారు పెద్దవాళ్ళు. నా దగ్గర జిల్లేడాకు రెడీగా లేనందువల్ల అమ్మ చిక్కుడాకుని పెట్టి చూపించింది. కానీ జిల్లేడాకు మాత్రమే పెట్టుకోవాలి. కడ్డీ పుల్లలతో రథం చిన్నదిగా ఉంది కదా, అందుకని సేమ్ అదే ప్లేస్లో చీపురు పుల్లలతో పెద్దగా గుచ్చి చూపిస్తున్నాను. ఇప్పుడు చూసారా ఎంత వివరంగా కనిపిస్తుందో. దీని మధ్యలో జిల్లేడాకును పెట్టి దానిపై పసుపు ముద్దను పెట్టి బొట్టు పెట్టి దాన్ని సూర్యభగవానుడిగా భావించి పూజ చేసుకుని అష్టోత్తరం చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు రథం ముగ్గు తప్పనిసరిగా వేస్తారు. అలాగే సూర్యుడికి ఎరుపు అంటే ఇష్టం గనక ఎర్రటి పూలతో పూజా అష్టోత్తరాలు చేసుకుంటారు. అలాగే ఈరోజు ఆవు పిడకలతో కుంపటి మీద పొంగలు చేసుకుంటారు. అంతేకాదు, సూర్యుడికి చిక్కుడుకాయలంటే ఇష్టం కనుక పొంగల్లో చిక్కుడుకాయలు వేసి పొంగలి చేస్తారు. సూర్యుడి ముందు 25 చిక్కుడాకుల్లో ఈ పొంగల్ని పెట్టి వాటిని పంచభూతాలకి నివేదించినట్టుగా భావిస్తారు. నైవేద్యం తర్వాత స్వామికి హారతి ఇచ్చుకోవాలి. చివరగా అక్షంతలు చేతితో పట్టుకొని ఆవు పులి కథ చెప్పుకొని కొన్ని అక్షంతలు దేవుడి మీద, కొన్ని మన తల మీద వేసుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.